హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో మీకు ఒత్తులైతే ఎన్ని రకాలు ఉంటాయో చూపిస్తానండి. రుద్రం అండి, రుద్రం ఒత్తండి. అలాగే బిల్వం, శివపార్వతి, కమలం, ఆవుతోక, దారం ఒత్తులు, పనస, బిల్వం, వైకుంఠ ఏకాదశి, శివపార్వతి, బ్రహ్మముడి, రుద్రవొత్తి, పార్వతీదేవి, వృక్షం, చామంతి, పీటవొత్తి, శ్రీరామనవమి, గుమ్మడికాయ, శివరాత్రి, టెంకాయ, పువ్వొత్తులు, రుద్రాక్ష, వృక్షం, ఇలా చాలా రకాల ఒత్తులైతే ఉంటాయండి. ఈ ఒత్తులన్నీ భగవద్గీత క్లాస్లో పద్మగారండి, ఆమె తయారు చేశారనమాట. ఆవిడ ఫ్రెండ్ అనమాట. ఆవిడ తయారు చేసి ఆ భగవద్గీత క్లాస్లో చూపించారండి. అప్పుడు నేను చూశాను. ఆ వీడియో పెట్టించుకొని మరి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను మీకు. ఓకేనండి, ధన్యవాదములు.